Kannappa cinema U S A premiere షోలకు వస్తున్న రెస్పాన్స్ చూసి నటసింహం నందమూరి బాలకృష్ణ గారు ఒక్కసారిగా షాక్ అయ్యారట. నిజంగానే యుఎస్ఏలో కన్నప్ప హల్చల్ మామూలుగా లేదు. కన్నప్ప మూవీ తెలుగు సినిమా చరిత్రలో మరో కొత్త శకం ప్రారంభించబోతుందా? ఆ భ్రమను కలిగించే స్థాయిలో భారీ బడ్జెట్ చిత్రం కన్నప్ప ఇప్పుడు అమెరికాలోని ప్రేక్షకుల ముందుకు రానుంది. పురాణ గాథలపై ఆధారపడి దైవభక్తి, ధైర్యం, త్యాగం, విశ్వాసం వంటి విలువలను వెండితెరపై అద్భుతంగా ఆవిష్కరించేందుకు కన్నప్ప సినిమా సిద్ధమైంది. ముఖ్యంగా ప్రముఖ నటీనటులు, అత్యాధునిక గ్రాఫిక్స్ మరియు భవ్యమైన నిర్మాణం ఈ సినిమాకు గట్టి పిలుపుగా నిలుస్తూ ఉన్నాయి. ఈ చిత్రానికి సంబంధించి అమెరికాలో ప్రీమియర్ షోలో ఆల్రెడీ ప్రారంభం అయ్యాయి. ఇక మన దగ్గర జూన్ ఇరవై ఆరవ తేదీన కన్నప్ప సినిమా ఎంతో గ్రాండ్గా రిలీజ్ కాబోతుంది. ప్రేక్షకులకు అద్భుతమైన ఫీస్ను అందించేందుకు సినిమా బృందం అన్ని రకాలుగా ఏర్పాట్లు చేస్తుంది. అమెరికాలో ఈ ప్రీమియర్ షోలను వాసర ఎంటర్టైన్మెంట్ సంస్థ ఎంతో ప్రతిష్టాత్మకంగా రిలీజ్ చేస్తోంది. అయితే మరీ ముఖ్యంగా చెప్పాలంటే యుఎస్ఏలో కన్నప్ప ప్రీమియర్ షోలకు మాత్రం మంచి రెస్పాన్స్ వస్తోంది. అక్కడి అభిమానులు ఈ సినిమాను ఎంతో గొప్పగా ఆదరిస్తున్నారు. అయితే అందుకు కారణం మాత్రం ఈ సినిమాలో ప్రభాస్ నటించడమే అని తెలుస్తోంది. ఇక ఈ విషయాలు తెలుసుకున్నటువంటి నటసింహం నందమూరి బాలకృష్ణ గారు ఒక్కసారిగా షాక్కి గురయ్యారట. యుఎస్ఏ అభిమానులు కన్నప్ప చిత్రాన్ని ఎంతో గొప్పగా ఆదరిస్తూ హల్చల్ చేస్తున్నారు. దీంతో ఈ విషయం తెలుసుకున్నటువంటి బాలయ్య గారు ఎంతో సంతోషాన్ని వ్యక్తం చేశారట. ప్రభాస్ క్రేజ్ కేవలం భారతదేశంలో మాత్రమే కాకుండా ఇలా దేశాలు ఖండాలు దాటి ఈ స్థాయికి రావడం నిజంగా గర్వకారణం. హీరో మంచు విష్ణు యొక్క డ్రీమ్ ప్రాజెక్ట్ అయినటువంటి కన్నప్ప సినిమా ఎంతో అద్భుతంగా అన్ని హంగులతో ఏర్పాటు చేస్తూ రిలీజ్ అవ్వడంతో ఇండస్ట్రీ వర్గాల వారందరూ కూడా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారట. అయితే యుఎస్ఏలో రిలీజ్ అయినటువంటి కన్నప్ప ప్రీమియర్ షోలతో అక్కడి అభిమానులు ఈ సినిమా మాత్రం సూపర్ హిట్ అంటూ, సినిమా అదిరిపోయింది అంటూ కామెంట్లు చేస్తున్నారట. ఇక ఈ విషయాలు కాస్త ప్రజెంట్ నెట్టింట ఎంతో హాట్ టాపిక్గా మారుతున్నాయి.